హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా అన్ని యూస్ఫుల్ టిప్స్తో మేము ముందుకు వచ్చాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 9 టిప్స్ కూడా మనకైతే రోజు చాలా యూజ్ అయ్యే టిప్సే. ఎండ్ వరకు చూసి అయితే లైక్ చేసి వెళ్ళండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే సంవత్సరానికి సరిపడా ఎవరైతే కారం తీసి పెట్టుకున్నారో వాళ్ళైతే నేనైతే ఇలా బకెట్లో అయితే స్టోర్ చేసుకున్నాను. మీరు ఎందులో స్టోర్ చేసుకుంటారో అందులో అయితే ఇలాగా ఎల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచుకొని ఆ కారం మీద వేసేసుకొని ఇలా కొద్దిగా పైకి కిందకి మెల్లగా ఇలా కలుపుకొని కారం అంతా కూడా సమంగా అనేసేయాలి. సమానంగా గట్టిగా ఉంటేనే కారము ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగ గంటతోని కొంచెం పైకి కిందకి కలుపుకొని కారం అంతా కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా ఇలా స్ట్రేట్గా చేసేసుకుంటే కనుక కారం అంతా గట్టిగా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా ఇయర్ మొత్తం కూడా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇలాగా ఒక చున్నీ తీసుకొని ఇలా కట్టేసి పెట్టేశాను. కావాల్సినంత ఒక బాటిల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే ఇదైతే వాటర్ బాటిల్ అండి. ఒక వాటర్ బాటిల్ని తీసుకున్నాను. ఒక చాకునైతే వేడి చేసి బాటిల్ని అయితే ఇలా సగానికి సగం పైన కొంచెం కట్ చేసేసుకొని ఇందులో అయితే మనం బ్యాంగిల్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎటైనా జర్నీలకు వెళ్ళినప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందులో పెట్టినా కూడా బ్యాంగిల్స్ అయితే పలిగిపోతూ ఉంటాయి జర్నీ చేసినప్పుడు. సో ఇలాగ బాటిల్లో అయితే మనకి కావాల్సిన బ్యాంగిల్స్ అన్నీ కూడా పెట్టుకొని ఇంట్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. డస్ట్ పడకుండా ఉంటాయి, ప్లస్ పలిగిపోకుండా కూడా స్టోర్ ఉంటాయి. ఇలాగ పెట్టేసుకొని మనం పైన కట్ చేసిన క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ని అయితే పెట్టేసి ఇలా బాటిల్ని అయితే మనము జర్నీకి వెళ్ళేటప్పుడు మన బ్యాగ్లో అయితే పెట్టుకున్నా కూడా బ్యాంగిల్స్ అయితే చెక్కు చెదరకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి ఒక్క ఎల్లిపాయ రెబ్బని, ఒక్క ఎల్లిపాయని తీసుకొని పొట్టు తీసేసి ఆ ఎల్లిపాయకైతే మనకు చాలామందికి ఇయర్ రింగ్స్ గోల్డ్వి కాకుండా మామూలు ఇయర్ రింగ్స్ ఏవైతే ఉంటాయో అవైతే చాలామందికి పడవు, చెవులు అయితే చెడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇలాగ కమ్మల్ని అయితే ఆ ఎల్లిపాయ దెబ్బకి ఇలా కుచ్చేసుకొని తర్వాత పెట్టేసుకున్నారంటే చెవికి అయితే ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము రోజు అయితే బట్టలు ఐరన్ చేస్తూనే ఉంటాము. సో ఆ బట్ట ఐరన్ బాక్స్కి అయితే ఇలాగ అడుగున పొరపాటున ఏమైనా ఇలా బట్టలు ఏమైనా అంటున్నప్పుడు మరకలు అవుతూ ఉంటాయి. ఆ మరకలను అయితే పోగొట్టడానికి అయితే ఇలాగ కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని తీసుకొని ఒక క్లాత్తో ఫస్ట్ అయితే ఇలా రబ్ చేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసి అదే క్లాత్తోని మొత్తం అయితే ఇలా రబ్ చేసుకుంటూ ఉంటే ఐరన్ బాక్స్ అంతా కూడా మొత్తంగా క్లీన్ అయిపోతుంది. పొరపాటున ఏవైనా బట్టలు ఇలా అంటుకున్నా కూడా ఆ మరకలు కూడా ఈ పేస్ట్ అయితే ఈజీగా క్లీన్ చేస్తుంది. పేస్ట్ అయితే చాలా మంచి క్లీనర్గా పనిచేస్తుంది. చూడండి ఎంత కొత్తగా మెరిసిపోతుందో ఐరన్ బాక్స్. సో ఇలాగైతే మనం ఇంట్లో ఉన్న వస్తువులను అయితే పేస్ట్తోనైతే క్లీన్ చేసుకోవచ్చు.
పేస్ట్ అయితే ఐరన్ బాక్స్కి కాదండి, మన మిర్రర్కి కానీ ఫ్రిడ్జ్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది. దాంతో మనం ఇలా కొద్దిగా క్లాత్కి పెట్టేసి రబ్ చేసుకుంటే తలతల మెరిసిపోతాయి వస్తువులన్నీ. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే ఒకటి వైట్ కర్చీఫ్ ఒకటి తీసుకొని అందులో అయితే కొద్దిగా బియ్యం వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత బియ్యం వేసుకొని అందులో అయితే ఒక 2 కర్పూరం బిళ్ళలు అలా వేసుకున్నా ఏం లేదు, మీరు స్మాష్ చేసి వేసుకున్నా కూడా ఏం లేదు. ఆ రెండింటిని అయితే ఇలాగా దగ్గరకు అనేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకొని, చాలామందికి అయితే బస్సులో కానీ కార్లో కానీ వెళ్ళినప్పుడు ఆ స్మెల్ అయితే పడక వాళ్ళకైతే కడుపులో తిప్పేయటము, వామిటింగ్ సెన్సేషన్ అలాగ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళైతే ఈ కర్చీప్ని అయితే ముక్కు దగ్గర పెట్టుకొని ఊరికే వాసన చూస్తూ ఉంటే కనుక ఆ వామిటింగ్ సెన్సేషన్ అది పోతూ ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది జర్నీలలో, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే ఒక 2 ఎల్లిపాయలని కానీ ఒక ఎల్లిపాయని కానీ తీసుకొని ఇలాగైతే బాగా దంచేసేసి ఆ ఎల్లిపాయని అయితే మెత్తగా ఇలా దంచేస్తే ఇలా పిండితే కనుక మనకైతే రసం వస్తుంది. ఆ రసంని అయితే పులిపీర్లు ఎవరికైతే ఉన్నాయో ఆ పులిపీర్లు ఉన్న చోట మీరు కంటిన్యూగా 15 డేస్ అయితే ఆ ఎల్లిపాయన రసాన్ని పెట్టుకొని, లేదంటే పండుకునేటప్పుడు ఆ ఎల్లిపాయన పేస్ట్ని పెట్టుకున్నా కూడా పులిపీర్లు అయితే రాలిపోతాయి. ట్రై చేసి చూడండి. ఆ క్రీమ్ ఈ క్రీమ్ వాడే కంటే ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే ప్లక్కర్స్ అంటే టిక్ టాక్ పిన్స్ అయితే చాలా ఉంటాయి. ఇలా కలర్ పోయిన టిక్ టాక్ పిన్స్ కనుక ఉంటే మనము ఇలాంటి ప్యాకెట్స్కి అయితే వాడుకోవచ్చు, పడేయకుండా రీయూస్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకెట్స్ అయితే చాలానే ఉంటాయి మన ఇంట్లో. సో అలాంటి వాటి అన్నిటిని కూడా గాలిపోకుండా స్టోర్ చేసుకోవచ్చు టిక్ టాక్ పిన్స్ యూస్ చేసి. ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరి ఇళ్లలో 100% పుచ్చకాయలు అయితే ఉంటాయి. ఈ వాటర్ మెలన్స్ అనేవి ఒకటేసారి తినేలేం కాబట్టి సగం సగం అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో అలాగే పెడతా ఉంటారు. అది 1-2 డేస్కి అయితే పైన అంతా కలర్ చేంజ్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు కట్ చేసిన పీస్కి అయితే దానికి సరిపడా క్యాప్ని అయితే పెట్టేసి అలాగే మీరు ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఆ టేస్ట్ అనేది అలాగనే ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే నేనైతే ఒక బౌల్లో అయితే కొద్దిగా విమ్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే కొద్దిగా నిమ్మరసం కలిపాను, తర్వాత కొద్దిగా కొద్దిగా అయితే వంట సోడా వేసాను. ఆ తర్వాత వీటి అన్నిటిని కూడా బాగా కలిపేసుకొని పేపర్, మన వేస్ట్ పేపర్ ఉంటుంది కదా, వేస్ట్ పేపర్ని పీసెస్ లాగా చేసి ఆ పీసెస్ని అయితే వీటిల్లో వేసేసాను. పేపర్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ వాటర్ అంతా. తర్వాత వీటిని అయితే మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు గిన్నెలు అయితే వాసన వస్తూ ఉంటాయి, జిడ్డు బాగా పడుతూ ఉంటుంది. అలాంటి గిన్నెలకైతే ఇలా 2-3 పేపర్ పీసెస్ తీసుకొని మనం వాష్ చేసుకుంటే గిన్నెలు అయితే తలతల మెరిసిపోతాయి, జిడ్డు వాసన రాదు. మెయిన్గా అయితే మనం బోటి అలాగ వండుకున్నప్పుడు ఫ్యాట్ అంతా కూడా గిన్నెలలోనే ఉంటుంది. సో అలాంటప్పుడు అయితే మీకు ఈ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ లిక్విడ్తో కనుక మనం క్లీన్ చేసుకుంటే ఆ బోటి వాసన అనేది రాదు, ప్లస్ ఆ జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మనం నిమ్మకాయ వంట సోడా వేసాం కాబట్టి వాసన పోతుంది, మంచి వాసన వస్తుంది, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. చూడండి, మీ ముందు ఒక ప్లేట్ అయితే కడిగి చూపిస్తున్నాను. ఈ రకంగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తాయి గిన్నెలు కూడా. సో ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూసిన టిప్స్ అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక వెళ్ళే ముందు అయితే ఒక్క లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ చేయమని సబ్స్క్రైబ్ చేసుకోండి.